వైద్య వృత్తిలో ఉన్నవారు కానీ మిగతా వృత్తులలో ఉన్న వారికి రక్షణ కల్పించాల్సిన పూర్తి బాధ్యతను వారు వెంటనే తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.
We want justice. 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 We want justice.
ఎటువంటి విపత్కర పరిస్థితి ఎదురైనప్పటికీ మనకు ముందుగా గుర్తొచ్చే వ్యక్తి డాక్టర్. అదే మనకు ఒక దైవం తర్వాత దైవంతో సమానమైన ఈ వైద్యుల పట్ల మరి ఏదైతే పశ్చిమ బెంగాల్లో జరిగిన ఘటన ఈరోజు చాలా విచారకరం, దుర్భరమైన ఘటన ఇది. దీని పట్ల ప్రభుత్వం కూడా ఈ నిర్లక్ష్య వైఖరి విడనాడాలి. ముందుగా ఏదైతే ఈ రక్షణ అనేది వారికి కల్పించినప్పుడు మరి ప్రభుత్వాలు ఉన్నా లేని కోవ కిందికి చెందుతాయి. ఏదైతే ఇప్పుడు ఈ పశ్చిమ బెంగాల్లో జరిగిన ఘటన మా అమానవీయ ఘటన, ఏదైతే మనం చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటుగా ఉన్నటువంటి ఘటన, ఒక వైద్యురాలిపై తనను అతి కిరాతకంగా అత్యాచారం చేసి ఆమెను చంపివేయడం ఇది చాలా దారుణమైన ఘటన. యావత్ సమాజం కూడా తలదించుకుంటుంది ఈ ఘటన పట్ల. మరి దీని పట్ల ప్రభుత్వాలు కూడా వెంటనే చర్యలు చేపట్టి మరి మీనమేషాలు లెక్కించకుండా మరి ఎవరైతే ఆ ఘటనకు పాల్పడ్డ వాళ్ళు ఉన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకొని వాళ్ళను వెంటనే ఉరితీసే విధంగా బహిరంగ ఉరిశిక్ష అమలు చేయాలి. ఈ కోర్టులలో పెట్టి లేదంటే వాళ్ళని జైల్లో పెట్టి ఉంచడం కాకుండా వారికి తగిన శాస్తి జరిగే విధంగా మరి ఏదైతే వైద్యుల పట్ల కూడా వారికి ఎంతో గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైనా కూడా కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో ఎందరో ప్రాణాలు కాపాడి వారి ప్రాణాలను సైతం పణంగా పెట్టి మరి ఎందరో మంది ప్రాణాలను కాపాడి ఇల్లు వాకిలి విడిచిపెట్టి రాత్రి పగలు 24 గంటలు వారు ఒక సమయం అనేది లేకుండా, వారికి ఒక స్పెసిఫిక్ టైం అనేది లేకుండా వారు సమాజం కోసం పాటుపడే వ్యక్తులు డాక్టర్లు కానీ మరియు ఈ వైద్య వృత్తిలో ఉన్న వారందరూ కూడా. మరి వారి పట్ల ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పుడు మరి యావత్ దేశం అయినప్పటికీ ప్రపంచం అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క రకంగా కూడా వాళ్ళ మీద వాళ్ళకు రక్షణ కల్పిస్తూ ఉండాలి. అదేవిధంగా ఇటువంటి ఘటనలు మరొక మారు పునరావృతం కాకుండా గట్టి చర్యలు ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం కావచ్చు లేదా ప్రస్తుత అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి మిగతా రాష్ట్రాల ప్రభుత్వాలు కానీ ముందుగా దీని పట్ల వెంటనే ఒక దాన్ని చర్చించి వాటి పట్ల వెంటనే వారు ఖచ్చితమైన నిర్ణయాలు, అంటే కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే ఈ వృత్తిలో ఉన్న వారు కానీ, ఏ వృత్తిలో కానీ ఒక ఇటువంటి నేరం చేస్తే మళ్ళీ వాడు ఆ శిక్షను చూస్తే వాడు భయపడే విధంగా ఈ నెక్స్ట్ మార్పులు రావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ వీరికి సంతాపంగా ఈరోజు వేములవాడ పట్టణంలోని అన్ని ప్రైవేటు కానీ ప్రభుత్వ వైద్యశాలలో ఓపీ సేవలు నిలిపివేశారు. అదేవిధంగా వారి సంఘీభావం వైద్య వృత్తిలో ఉన్నవారు కానీ మిగతా వృత్తులలో ఉన్నవారికి రక్షణ కల్పించాల్సిన పూర్తి బాధ్యతను వారు వెంటనే తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
We want justice. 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 We want justice.
మాట్లాడతారు.
We want justice. We want justice. We want justice. We want justice.